కలశాపుర హనుమంతుడు అని అన్నారు. అంటే అన్నమాచార్యుల వారు తాను దర్శించినటువంటి స్థలములలో ఉన్నటువంటి హనుమంతుడి యొక్క దివ్యమైనటువంటి వైభవాన్ని సంకీర్తన చేస్తూ కలశాపురం అనేటటువంటి గ్రామంలో పది అడుగుల ఎత్తుతో ఉన్నటువంటి హనుమంతుడి యొక్క దివ్యమైనటువంటి మూర్తిని దర్శించి ఆయన యొక్క వైభవాన్ని సంకీర్తన చేస్తూ కాంచనాద్రి కమనీయ విగ్రహం అన్నట్టుగా బంగారు కాంతులతో పదహారు వేల పుత్తడి బిందెలు ఏ విధంగా అయితే ప్రకాశిస్తూ ఉంటాయో అంతటి ప్రకాశంతో విరాజిల్లుతూ ఉన్నటువంటి ఆ స్వరూపం యొక్క వైభవాన్ని చక్కగా వర్ణిస్తూ ఒక చేతితో ఆ స్వరూపం ఏ విధంగా ఉంది అంటే తను వాడైనటువంటి పండ్ల యొక్క గెలను ఒక చేతితో ఎడమ చేతితో పట్టుకొని కుడి చేతితో రాక్షస సంహారాన్ని చేస్తున్నటువంటి విధంగా ఉన్నటువంటి దివ్యమైనటువంటి స్వరూపాన్ని ఇందులో చక్కగా వర్ణిస్తూ రావణాసురుడి కుమారుడైనటువంటి అక్షకుమారుని కాలితో తొక్కి తోకతో చుట్టి ఆకాశాన నిలబెట్టినటువంటి పరమవీరుడవయ్యా నీవు. అంతటి ధైర్యాన్ని కలిగి ఉన్నటువంటి ఆ హనుమంతుడి యొక్క స్మరణ మనకు అనేక విధములైనటువంటి సౌభాగ్యాలను చేకూరుస్తుంది అని చెప్పి చక్కగా హనుమంతుడి యొక్క దివ్యమైనటువంటి వైభవాన్నంతటినీ కూడా.